చూడండి బేట, వైభవ్ చేస్తున్నాడు. ఇదేం చెప్పు?
ద.
The. చూడన్న, దుకు ఆ కలుస్తుంది. ఏం రాస్తావు?
The.
Right. తలకట్టు వస్తుంది సార్ అని చెప్పాలి. దాకు తలకట్టిస్తే Very good.
The.
దుకు ఆ వస్తుంది. ఇప్పుడు ఏం రాయాలి?
దీర్ఘం సార్.
దీర్ఘం. చదవాలి.
దాకు దీర్ఘం సేదా.
గుడ్. ఈ వచ్చింది. ఏం రావాలి?
గుడి. ద గుడి సెద్ది.
Very good. ఇప్పుడు ఈ వచ్చింది.
ద గుడి దీర్ఘం సేది.
గుడ్. ఊ వచ్చింది.
కొమ్ము. ద కొమ్ము సెద్దు.
గుడ్. ఊ వచ్చింది.
కొమ్ము దీర్ఘం. ద కొమ్ము దీర్ఘం సేదు.
Very good. ఏ.
ఏ ఏతం. ద కేతం సేదే.
ఏ. రైట్.
ఏతం దీర్ఘం. ద కేతం దీర్ఘం సేదే.
గుడ్. I.
I.
చదువు.
దై.
గుడ్. దాకి ఇప్పుడు ఏమొచ్చింది? ఓత్వం. రైట్.
ఓత్వం. ద కోతం సేదో.
గుడ్. ఓ.
ద కోతం దీర్ఘం సేదో.
రైట్. ఔ.
ఔ. దౌ.
గుడ్. అం.
దమ్.
అహా.
దహ.
Very good. ఇప్పుడు మీరు రాసిందే చదవండి. అక్కడ లాగు నాన్న ఇది
ద ద
చూడండి అన్న. ఇప్పుడు నువ్వు రా మీరు రాసిందే వచ్చింది చూడండి. నిదానంగా చదవండి. దా.
The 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 దు దు they they దై దో దో దౌ దం దహ. ఫస్ట్.
ఇదేంది? ఈ ధ్రూ ధ్రూ లేదు, పెట్టలే నేను
రు
కదా. చదవండి.
ద్రు ద్రు.
Very good.